హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు కూడా సూపర్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. బెండకాయ ఎగ్స్తో గ్రేవీ కర్రీ అండి. సూపర్గా ఉంటుంది. బగారా రైస్లోకి కానీ, చపాతీ, నాన్లోకి, పూరిలోకి కానీ డిఫరెంట్గా చాలా బాగుంటుంది. వెజిటేరియన్స్ అయితే ఎగ్స్ వేయకుండా నార్మల్గా చేసుకోండి. నాన్ వెజ్ తినే వాళ్ళైతే బాయిల్డ్ ఎగ్స్ వేసుకోండి, సూపర్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తప్పకుండా ఈ రెసిపీ మీకు నచ్చుతుంది. వెరైటీగా ఉంటుంది, చాలా హెల్దీ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో మనకు కొంచెం గ్రేవీ కర్రీస్ నచ్చుతాయండి ఫ్రై కంటే. అటువంటప్పుడు మనము కొంచెం వెరైటీగా ట్రై చేస్తే సూపర్గా ఉంటుంది. అలా ట్రై చేసిన రెసిపీనే ఇది. ఈరోజు ఈ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. తప్పకుండా నా ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు లైక్ మాత్రం చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మన వీడియోస్ ఎక్కువ ప్రమోట్ అవ్వట్లేదు. ఇదివరకు చాలా అయ్యేది, మధ్యలో నాకు కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ తోటి వీడియోస్ చేయడం తగ్గించాను, దానివల్ల రీచ్ తగ్గిందండి. కాబట్టి నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరూ, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా చిన్న రిక్వెస్ట్, తప్పకుండా లైక్ చేయండి. ఓకే అండి, స్టార్ట్ చేసుకుందాం. బెండకాయలు అయితే కొంచెము పెద్ద సైజు ముక్కలు కట్ చేయాలి. లేత బెండకాయలు తీసుకున్నాను నేనైతే. చూడండి ఎంత లేతగా ఉన్నాయో. చూడ్డానికి పొడుగ్గా ఉన్నాయి కానీ ఇలా విరిస్తే విరిగిపోతున్నాయండి. కొంచెం ఒక ఇంచు సైజు ఉండేలాగా కట్ చేసుకోవాలి. అందుకే నేను ముందుగా కట్ చేసి పెట్టలేదు. ఆల్మోస్ట్ ఒక బెండకాయలో 3 ముక్కలు వస్తున్నాయండి. చిన్నవి అయితే 2 ముక్కలు వస్తాయి, పెద్ద అయితే 3 ముక్కలు. అన్ని ఇలా కట్ చేసి పెడదామండి. అన్ని ఇలా కట్ చేశాను. నేనైతే పావు కేజీ బెండకాయలు తీసుకున్నా అండి. ఈ ప్లేట్లోకి తీసుకుందాం బెండకాయలన్నీ. చూడండి, ఒక 3 ఎగ్స్ బాయిల్ చేసి పెట్టాను. ఒక 2 టమాటాలు తీసుకున్నాను. ఈ ఎగ్స్ కూడా ఇలా కొంచెం ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇక నైఫ్తో పని ఉండదు, పక్కన పెట్టేసి మిగతా ప్రాసెస్ చూద్దాము. వెజిటేరియన్స్ అయితే ఈ ఎగ్స్ వేయకుండా నార్మల్గా బెండకాయతో చేసుకోండి, లేదా కొన్ని ఆలుగడ్డలు వేస్తే కూడా బాగుంటుందండి. అంటే కొన్ని అంటే ఇప్పుడు ఈ పావు కేజీకి 1 లేదా 2 ఆలుగడ్డలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుందామండి.
నేనైతే స్టీల్ కడాయి తీసుకున్నాను. కొంచెం మందంగా ఉండే పాత్ర ఏదైనా పర్లేదండి, మందంగా ఉండాలి, కొంచెం వెడల్పుగా కానీ లోతుగా కానీ ఉన్నది కొంచెం పెద్ద సైజు పాత్ర తీసుకోండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. కొంచెం అండి ఆయిల్. మొత్తంగా నేను 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. కొంచెం వేసాను ఇందులో. వేసేసి ఇందులో ఏం వేసేది లేదు, డైరెక్ట్ బెండకాయలు వేసేద్దాం. వేసేసి ఇవి మంచి అంటే జిగురు పోయి మంచిగా వేగేంత వరకు వేంపుకోవాలండి. ఇవి ఇక్కడ వేగుతూ ఉంటాయి. దీంట్లోకి ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాం మనం. ఒక 2 టమాటాలు ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లో వేసాను. ఇవ 4 కాజు అండి, 4 బాదాము, 1 టీ స్పూను నువ్వులు లైట్గా వేంపి వేసేసుకోవాలి. ఇది వేసే టైంలో చిన్న క్లిప్పింగ్ మిస్ అయింది, అందుకే మళ్ళీ నేను వేసింది చూపిస్తున్నా అండి. అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చి ధనియాలు, తర్వాత 1 టీ స్పూను శనగపిండి అండి, నార్మల్ శనగపిండి 1 టీ స్పూన్. తర్వాత ఇది Kashmiri red chilli powder 1 teaspoon అండి. ఇది లేకపోతే మీరు నార్మల్ కారం పొడి వేసుకోండి. నేనైతే నార్మల్ కారం పొడి హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. మనకు red chilli, Kashmiri red chilli powder లేదు అనుకోండి, నార్మల్ కారమే 1 టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు కొంచెం కసూరి మెంతి, అదేవిధంగా కొంచెం చింతపండు అండి. ఇవన్నీ చక్కగా మూత పెట్టేసి మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోవాలండి. ఈ మసాలా రెడీ అయ్యే లోపు మన బెండకాయలు కూడా ఫ్రై అయిపోతాయి. మంచిగా వేగుతున్నాయండి, మంచి కలర్ స్టార్ట్ అయింది, జిగురు కూడా తగ్గిపోయింది, కలర్ స్టార్ట్ అయింది. ఇప్పుడు స్టవ్ కూడా కొంచెము తగ్గిస్తాను, ఎందుకంటే కొంచెం మాడినట్టుగా అవుతుంది. ఓకే అండి, ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుందండి, ఇంతే అనుకోకండి. ఇది మిక్సీ పట్టే టైంలో నీళ్లు సరిపోకుంటే కొంచెం వాటర్ వేసి కూడా మనం మిక్సీ పట్టుకోవచ్చండి. మంచిగా రెడీ అయిపోయింది చూడండి. ఇది పక్కన పెట్టేద్దాం. బెండకాయలు చూద్దామండి. ఉడకాలి, ఆల్మోస్ట్ 80% బెండకాయలు ఉడికిపోవాలి, వేగాలి. బెండకాయలు రెడీ అయినాయండి, ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
కొంచెం ఆయిల్ వేసుకున్నాం. అందుకే ఆయిల్ ఒకేసారి తీసుకున్నాను. మనం ఎంత క్వాంటిటీ వేస్తున్నాం ఏంటి అర్థం కాదు కాబట్టి ముందుగానే ఆయిల్ తీసేసుకున్నా అండి. ఇందులో ఎగ్స్ వేసి కొంచెం ఫ్రై చేసుకున్నామండి. ఎగ్స్ వేసిన తర్వాత ఇలా కలుపుతూనే ఉండాలి, లేకుంటే అడుగంటిపోతుందండి. కొంచెం ఎగ్స్ కలర్ స్టార్ట్ అయింది చూడండి. ఇలా కొంచెం కలర్ స్టార్ట్ అయిన తర్వాత మనం కొంచెం లైట్గా పసుపు వేసుకుందాం. మరి ఎక్కువ వేయకండి, కొంచెం వేస్తే సరిపోతుంది. ఎగ్స్ కలర్ఫుల్ కనబడడానికే పసుపు వేయడం అండి. ఎలాగో మళ్ళీ కర్రీ చేసేటప్పుడు మళ్ళీ మనం వేస్తూనే ఉంటాము. ఓకే అండి, ఇవి కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా కలర్ఫుల్ గా కనబడుతుంది, టేస్ట్ బాగుంటది. తర్వాత కర్రీలో వేసినప్పుడు ఇవి చితికిపోకుండా ఉంటాయండి ఎగ్స్ ఇలా ఫ్రై చేసుకుంటే. మిగతా నూనె ఇందులో వేస్తున్నా అండి, పూర్తిగా వేసేస్తున్నాను. ముందుగా కరివేపాకు వేస్తున్నా. ఒక్క మిరపకాయ చిన్న ముక్కలు కట్ చేశానండి, చాలా చిన్నగా. ఇక్కడ చూడండి, సన్నగా చిన్న ముక్కలు కట్ చేశాను. ఇది కూడా వేసుకుందాం. ఫస్ట్ మిర్చి ఉన్న కరివేపాకు మంచిగా వేగాలి, అప్పుడే ఫ్లేవర్ కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. సింపుల్ రెసిపీనే, కానీ మనం వేసే పదార్థాలు తర్వాత వేసే టైం ఇదంతా కూడా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి చక్కగా వేగాయి. పచ్చిమిర్చి వేగింది, కరివేపాకు వేగింది. సన్నగా చిన్న ముక్కలు తరిగి ఒక్కటే ఆనియన్ అండి, పెద్ద కట్ చేసుకోవద్దు, ఉల్లిపాయలు చిన్నగానే కట్ చేయాలి. ఇది కూడా మంచి కలర్ రావాలి. చూడండి ఆనియన్ కూడా లైట్ గా వేగడం స్టార్ట్ అయింది, కలర్ స్టార్ట్ అయింది. ఈ టైంలో కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెమే అండి, ఒక పావు టీ స్పూన్. అదేవిధంగా కర్రీకి సరిపడా పసుపు అండి, హాఫ్ టీ స్పూన్.
అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు, కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. తాలింపు చక్కగా వేగింది, అల్లం వెల్లుల్లి కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనము మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి మసాలా వేసేసుకుందాం. కొంచెం మంచిగా వేగి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేపుకోవాలండి. చూడండి, ఇదంతా మసాలా అంతా వేగింది చక్కగా, లైట్గా అడుగంటుతూ ఉంది. ఇది మనం వేగుతున్నంత వరకు కలుపుతూనే ఉండాలండి, మాడిపోకుండా. ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది చూడండి, కడాయి నుండి ఈ మసాలా కూడా సపరేట్ అవుతుంది. ఇది వేగకుంటే మాత్రం కర్రీకి టేస్ట్ అస్సలు బాగుండదు. ఇది వేగేదాన్ని బట్టే కమ్మదనం వస్తుంది. మాడకుండా చూసుకోవాలి, చక్కగా వేగాలి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం వాటర్ వేద్దాం. మిక్సీ జార్ కడిగి వేస్తున్నాండి. ఇంకా కొన్ని వాటర్ పడితే ఆల్మోస్ట్ 1 గ్లాస్. చూడండి, ఈ మాత్రం చిక్కదనం ఉంటే సరిపోతుంది. మరీ పల్చగా అయినా కూడా కర్రీ పల్చగా ఉంటుంది, అస్సలు బాగుండదండి. ఇలా గ్రేవీ అంతా రెడీ అయిన తర్వాత బెండకాయలు వేసేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ ఉడికినంత సేపు బెండకాయలు ఉడకాలి, ఎగ్స్ ఉడకాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. ఎగ్స్ కూడా ఇందులో వేసేస్తున్నాను. అదేవిధంగా రుచికి సరిపడా మీరు తినేదాన్ని బట్టి సాల్ట్ వేసుకోండి. నేనైతే 1 టీ స్పూన్ సాల్ట్ వేసాను. అదేవిధంగా కొంచెము గరం మసాలా వేసుకుందాం. కొంచెం చిటికెడు వేసాను, హోమ్ మేడ్ గరం మసాలా. ఈ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే ఒక్కసారి చూడండి. ఆల్మోస్ట్ బిర్యానీ మసాలా, గరం మసాలా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఉన్నాయి. కానీ మెంతి పొడి, జీలకర్ర పొడి, తర్వాత ధనియాల పొడి ఇవి అడుగుతున్నారండి. మీరేం వాడతారు, ఎలా చేస్తారు అంటే ఒకసారి చూపించండి అని. అది కూడా తప్పకుండా మీకు చూపిస్తాను. ఇలా అంతా కలిపేసి మూత పెట్టి చక్కగా గ్రేవీ అంతా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలండి. ఒకసారి చూద్దామండి. ఇక్కడ చూడండి, చక్కగా బాయిల్ అవుతుంది, చక్కగా ఉడుకుతున్నాయండి. ఇప్పుడైతే స్టవ్ తగ్గిస్తున్నాను, పూర్తిగా సిమ్లో పెట్టానండి. ఇప్పుడు సిమ్లోనే మగ్గించుకోవాలి. కొంచెం మూతిలా ఓపెన్ పెట్టాలండి. చూద్దామండి, రెడీ అయిపోయింది కర్రీ. చూడండి, ఈ మాత్రం చిక్కదనం ఉండాలి. పూర్తి దగ్గరకు వచ్చేసింది అనుకోండి గట్టిగా అయిపోతాయి చల్లారిన తర్వాత. మంచిగా గుప్పెడు ఫ్రెష్ కొత్తిమీర వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఆరగించడమే అండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. ఈ కర్రీ ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు డెఫినెట్ నచ్చి ఉంటుంది. టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.